ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ ముప్పై ఒకటి మార్చ్ రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరిప్పుడు పాత ప్రపంచం యొక్క గేట్ నుండి వెలుపలికి వచ్చి శాంతిధామము సుఖధామంలోకి వెళ్తున్నారు. తండ్రియే ముక్తి జీవన్ముక్తులకు దారి తెలుపుచున్నారు. ప్రశ్న: వర్తమాన సమయంలో అన్నిటికంటే మంచి కర్మ ఏది? జవాబు: మనసా వాచా కర్మన అందులకు ఊతకర్రగా తయారవటం. మనుషులందరికీ ముక్తికి జీవన్ముక్తికి మార్గం లభించేందుకు ఎటువంటి శబ్దాలు రాయాలో పిల్లలైన మీరు విచారసాగర మంథనం చేయాలి. ఇక్కడ సుఖశాంతుల ప్రపంచంలోకి వెళ్ళే మార్గం తెలుపబడుతుందని మనుషులు సులభంగా అర్థం చేసుకోవాలి. ఓం శాంతి. ఇంద్రచాలకుని దీపం గురించి విన్నారా? అల్లావుద్దీన్ దీపం కూడా మహిమ చేయబడుతుంది. అల్లావుద్దీన్ దీపము లేక ఇంద్రచాలకుని దీపము ఏమేమి చూపిస్తుంది? వైకుంఠము, స్వర్గము, సుఖధామము. దీపాన్ని ప్రకాశము అని అంటారు. ఇప్పుడుండేది అంధకారం కదా. అందరికీ ప్రకాశం చూపించేందుకు పిల్లలైన మీరు ప్రదర్శనీలు మేళాలు చేస్తారు. ఎంత ఖర్చు చేస్తారు, తలలు బాదుకుంటారు. దీనికి పేరు ఏం పెట్టాలి బాబా అని అడుగుతారు. ఇక్కడ బొంబాయి గేట్వే ఆఫ్ ఇండియా అని అంటారు. స్టీమర్లు మొదట బొంబాయికే వస్తాయి. ఢిల్లీలో కూడా ఇండియా గేట్ ఉంది. ఇప్పుడు మీది గేట్ ఆఫ్ ముక్తి జీవన్ముక్తి. రెండు గేట్లు కదా. ఎల్లప్పుడూ ఎక్కడైనా రెండు గేట్లు ఉంటాయి. ఒకటి లోనికి వచ్చేది, రెండవది వెలుపలకు వెళ్ళేది. ఇక్కడ కూడా మనం నూతన ప్రపంచంలోకి వస్తాము. పాత ప్రపంచం నుండి బయటకు వెళ్ళి మన ఇంటికి వెళ్ళిపోతాము. కానీ మనంతటకు మనం వాపస్ వెళ్ళలేము. ఎందుకంటే ఇంటిని మర్చిపోయాము. మార్గదర్శకుడు కావాలి. దారి చూపే మార్గదర్శకుడు కూడా మనకు లభించారు. బాబా మనకు ముక్తి, జీవన్ముక్తి, శాంతి సుఖల శాంతి సుఖాలకు దారి చూపిస్తున్నారని పిల్లలైన మీకు తెలుసు. అందువలన గేట్ ఆఫ్ శాంతిధామ సుఖధామంను అని రాయవచ్చు. అందువలన గేట్వే ఆఫ్ శాంతిధామ సుఖధామం అని రాయవచ్చు. విచారసాగర మంత్రం చేయాలి కదా. ముక్తి జీవన్ముక్తికి అని దేనిని అంటారో ఎవరికీ తెలియదు. చాలా ఆలోచిస్తారు. శాంతి సుఖాలు కావాలని అందరూ కోరుకుంటారు. శాంతితో పాటు ధనము సంపదలు కూడా ఉండాలి.
ఇవన్నీ సత్యుగంలో మాత్రమే ఉంటాయి. అందుకే గేట్వే ఆఫ్ శాంతిధామము, సుఖధామము లేక గేట్వే ఆఫ్ పవిత్రత, సుఖము, శాంతి అని రాయండి. ఇవి చాలా మంచి పదాలు. ఇక్కడ ఈ మూడు కూడా లేవు కనుక వీటిని గురించి అందరికీ అర్థం చేయించాలి. నూతన ప్రపంచంలో ఇవన్నీ ఉండేవి. ఆ నూతన ప్రపంచాన్ని స్థాపన చేయవారు పతిత పావనులైన గాడ్ ఫాదర్. ఇప్పుడు మనం ఈ పాత ప్రపంచం నుండి ఇంటికి తప్పకుండా వెళ్ళాలి. అందువలన ఇది పవిత్రత, శాంతి, సుఖాలకు గేట్ కదా. బాబాకు ఈ పేరు చాలా బాగా నచ్చింది. వాస్తవానికి ఆ గేట్ను తెరిచేవారు శివబాబాయే, కానీ బ్రాహ్మణులైన మన ద్వారా చేయిస్తారు. ఈ ప్రపంచంలో అనేక ప్రారంభోత్సవాలు జరుగుతూ ఉంటాయి కదా. కొంతమంది ఆసుపత్రులను, కొంతమంది విశ్వవిద్యాలయాలను ఓపెన్ చేస్తూ ఉంటారు. కానీ ఇది ఒక్కసారి మాత్రమే జరుగుతుంది. ఈ సమయంలో మాత్రమే జరుగుతుంది. అందువలన బాగా ఆలోచించాలి. బ్రహ్మబాబా వచ్చి ఉద్ఘాటన చేయాలి అని పిల్లలు రాశారు. బాప్దాదా ఇద్దరినీ పిలవాలి. నీవు బయటకు ఎక్కడికి వెళ్ళలేవని తండ్రి చెప్తున్నారు. ప్రారంభోత్సవానికి వెళ్ళాలని వివేకం చెప్పదు. అది నియమం కాదు. ఎవరైనా ప్రారంభం చేస్తారు. వార్తాపత్రికల్లో కూడా ప్రజాపిత బ్రహ్మకుమార్ కుమారీలు అని రాస్తారు. ఈ పేరు కూడా చాలా బాగుంది కదా. ప్రజాపిత అనగా అందరికీ తండ్రి అయ్యారు. అందువలన ఆయన తక్కువవాడా? తండ్రి స్వయంగా ప్రారంభోత్సవం చేయిస్తారు. వారు చేసి చేయించేవారు కదా. మనము స్వర్గస్థాపన చేస్తున్నామని మనకు బుద్ధిలో ఉండాలి కదా. అందువలన ఎంత పురుషార్థం చేసి శ్రీమతంను అనుసరించాలి. వర్తమాన సమయంలో మనసా వాచా కర్మన అందులకు ఊతకర్రగా అవటం ఒకటే అన్నిటికంటే మంచి కర్మ. ఓ ప్రభు, మీరు అందులకు ఊతకర్ర అని మహిమ కూడా చేస్తారు. ఇప్పుడు అందరూ అందులుగానే ఉన్నారు. అందుకే తండ్రి వచ్చి ఊతకర్రగా అవుతారు. మూడవ నేత్రమైన జ్ఞాన నేత్రంను ఇస్తారు. ఈ నేత్రం ద్వారా మీరు మీ పురుషార్థానుసారం నెంబర్ వారుగా వెళ్తారు. నెంబర్ వారుగా ఉండనే ఉంటారు. ఇది చాలా పెద్ద అనంతమైన ఆస్పత్రికం విశ్వవిద్యాలయము. ఇందులో సర్వాత్మల తండ్రి పరంపిత పరమాత్మ అని, వారే పతిత పావనులని అర్థం చేయిస్తారు.
ఇప్పుడు మీరు ఆ తండ్రిని స్మృతి చేస్తే సుఖధామానికి వెళ్తారు. ఇది నరకము. దీనిని స్వర్గమని అనరు. స్వర్గంలో ఒకే ఒక ధర్మం ఉంటుంది. భారతదేశం ఒకప్పుడు స్వర్గంగా ఉండేది. అప్పుడు ఏ ఇతర ధర్మము లేదు. దీనిని కేవలం గుర్తు చేసుకోండి. ఇది కూడా మన్మనాభవ. మనం స్వర్గంలో విశ్వమంతటికి అధికారులుగా ఉండేవారం. ఇది కూడా గుర్తుండదు. తండ్రి లభించారు అనే ఖుషి బుద్ధిలో ఉండాలి. అయితే మాయ కూడా తక్కువైందేమీ కాదు. ఇటువంటి తండ్రి వారిగా అయినా ఇంత సంతోషంగా ఉండరు. గుటుకలు మింగుతూ ఉంటారు. అడ్డుపడుతూ ఉంటుంది. పదే పదే మాయ అడ్డు తగులుతూ ఉంటుంది. శివబాబా స్మృతిని మరిపింపచేస్తూ ఉంటుంది. స్మృతి స్థిరంగా నిలవదు అని స్వయం అంటారు. తండ్రి జ్ఞానసాగరంలో మునకలు వేయిస్తారు. కానీ మాయ విషయసాగరంలో మునకలు వేయిస్తుంది. చాలా సంతోషంగా మునకలు వేయటం ప్రారంభిస్తారు. శివబాబాను స్మృతి చేయమని తండ్రి అంటున్నారు. మాయ మళ్ళీ మర్పింపచేస్తుంది. తండ్రిని స్మృతి చేయరు. తండ్రిని గురించి తెలియనే తెలియదు. పరంపిత పరమాత్మ దుఃఖహర్త సుఖకర్త కదా. వారు దుఃఖంను హరించేవారు. కానీ వారు గంగలోకి వెళ్ళి మునకలు వేస్తారు. గంగా పతిత పావని అని భావిస్తారు. సత్యుగంలో గంగను దుఃఖహర్త అని, పాపహర్ని అని అనరు. సాధువులు, సత్పురుషులు మొదలైన వారందరూ వెళ్ళి నదీ తీరంలో కూర్చుంటారు. సముద్ర తీరానికి వెళ్ళి ఎందుకు కూర్చోరు? ఇప్పుడు పిల్లలైన మీరు సాగర తీరంలో కూర్చుని ఉన్నారు. అనేక మంది పిల్లలు సాగరం వద్దకు వస్తారు. సాగరం నుండి వెలువడిన చిన్న నదులు, పెద్ద నదులు కూడా ఉన్నాయని తర్వాత తెలుసుకుంటారు. బ్రహ్మపుత్ర, సింధు, సరస్వతి అనే పేర్లు కూడా పెట్టబడి ఉన్నాయి. తండ్రి అర్థం చేస్తున్నారు, పిల్లలైన మీరు మనసా వాచా కర్మన ఎప్పుడూ కోపగించుకోరాదని చాలా గమనముంచాలి. మొట్టమొదట కోపం మనసులో వస్తుంది. తర్వాత వాచలో కర్మనాలో కూడా వచ్చేస్తుంది. ఈ మూడు కూడా కిటికీల వంటివి. అందువలన తండ్రి తెలియచేస్తున్నారు, మధురమైన పిల్లలు ఎక్కువగా మాట్లాడకండి, శాంతంగా ఉండండి. వాచలో వచ్చారంటే కర్మలోకి కూడా వచ్చేస్తారు. కోపము మొట్టమొదట మనసులో కలుగుతుంది. ఆ తర్వాత వాచా కర్మనాలో కూడా వస్తుంది.
ఈ మూడు కిటికీల నుండి బయటకు వస్తుంది. మొదట మనసులో వస్తుంది. ప్రపంచంలోని వారైతే ఒకరికొకరు దుఃఖం కలుగచేసుకుంటూ ఉంటారు, కొట్లాడుకుంటూ జగడాలాడుకుంటూ ఉంటారు. మీరు ఎవ్వరికీ దుఃఖం నివ్వరాదు, సంకల్పంలో కూడా రాకూడదు. సైలెంట్గా ఉండటం చాలా మంచిది. ఇప్పుడు తండ్రి వచ్చి స్వర్గము లేక సుఖశాంతుల గేట్ ఏదో తెలుపుతున్నారు. అది కూడా పిల్లలకు మాత్రమే తెలుపుతారు. మీరు కూడా ఇతరులకు తెలపండి అని పిల్లలకు చెప్తున్నారు. పవిత్రత, శాంతి, సుఖములు స్వర్గంలో ఉంటాయి. అక్కడికి ఎలా వెళ్తారో అర్థం చేసుకోవాలి. మహాభారత యుద్ధానికి గేటు కూడా ఇప్పుడే తెరుచుకుంటుంది. ఏ పేరు ఉంచాలి అని బాగా విచారసాగర మంత్రం నడుస్తుంది కదా. ఉదయం విచారసాగర మంత్రం చేస్తే వెన్న వెలువడుతుంది, మంచి సలహా వెలువడుతుంది. అందుకే బాబా ఉదయమే లేవండి, ఏ పేరు పెట్టాలని విచారసాగర మంత్రం చేయండి అని చెప్తారు. కొంతమందికి మంచి ఆలోచనలు కూడా నడుస్తాయి. పతితులను పావనంగా చేయటం అంటే నరకవాసుల నుండి స్వర్గవాసులుగా చేయటమని ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. దేవతలు పావనంగా ఉంటారు, అందుకే వారి ఎదుట తలలు వంచి నమస్కరిస్తారు. ఇప్పుడు మీరు ఎవరికీ తలలు వంచి నమస్కరించరు. ఆ నియమం మీకు లేదు. కానీ యుక్తితో నడుచుకోవలసి ఉంటుంది. సాధువులు తమను తాము ఉన్నతమైన పవిత్రులమని భావిస్తారు. ఇతరులను అపవిత్రులుగా, నీచులుగా భావిస్తారు. అందరికంటే మనం ఉన్నతులమని ఇప్పుడు మీకు బాగా తెలుసు. అయితే ఎవరైనా మీకు నమస్కరిస్తే బదులు ఇవ్వవలసి ఉంటుంది. యుక్తిగా నడుచుకోకుంటే వారు మన చేతికి చిక్కరు. మంచి యుక్తులు కావాలి. మృత్యు తలపై ఉన్నప్పుడు అందరూ భగవంతుని పేరు స్తుతిస్తారు. ఈ రోజుల్లో అనేక దుర్ఘటనలు జరుగుతూ ఉంటాయి. నెమ్మది నెమ్మదిగా అగ్ని వ్యాపిస్తుంది. అగ్ని విదేశాల నుండి ప్రారంభమవుతుంది. తర్వాత మెల్లమెల్లగా మొత్తం ప్రపంచమంతా కాలిపోతుంది. చివరికి పిల్లలైన మీరు మాత్రమే మిగులుతారు. మీ ఆత్మలన్నీ పవిత్రమవుతాయి. అందువలన మీకు అక్కడ నూతన ప్రపంచం లభిస్తుంది. పిల్లలైన మీకు నూతన ప్రపంచం ఆహ్వానం లభిస్తుంది. మీరు రాజ్యపాలన చేస్తారు. అల్లావుద్దీన్ అద్భుత దీపం కూడా ప్రసిద్ధి చెందింది కదా. దీపాన్ని రుద్దగానే అపారమైన ఖజానాలు లభిస్తాయి. ఇది సరైందేనా?
బాబా సూచనలిచ్చి వెంటనే సాక్షాత్కారాలు చేయిస్తారు. మీరు కేవలం శివబాబాను స్మృతి చేస్తే అన్నీ సాక్షాత్కారం అవుతాయి. నవదా భక్తి ద్వారా కూడా సాక్షాత్కారం అవుతుంది కదా. ఇక్కడ మీకు లక్ష్యం సాక్షాత్కారం అవ్వనే అవుతుంది. మీరు బాబాను మరియు స్వర్గంను చాలా ఎక్కువగా స్మృతి చేస్తారు. మాటిమాటికి స్వర్గంను చూస్తూ ఉంటారు. బాబా స్మృతిలో జ్ఞానంలో మునిగిపోయిన వారే చివరి సమయంలో అన్ని దృశ్యాలను చూడగలరు. ఇది చాలా గొప్ప గమ్యం. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయటం పిన్నమ్మ ఇల్లు కాదు. చాలా శ్రమ చేయాలి. ముఖ్యమైనది స్మృతియే. బాబా ఎలాగైతే దివ్య దృష్టి దాత అయ్యారో మీకు మీరే దివ్య దృష్టి దాతలుగా అవుతారు. భక్తి మార్గంలో తీవ్రంగా స్మృతి చేసినందున ఎలా సాక్షాత్కారం అవుతుందో అలా మీ శ్రమతో మీరు దివ్య దృష్టి దాతల వలె అవుతారు. మీరు కూడా స్మృతి చేయు శ్రమ చేస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంటారు. సాక్షాత్కారాలు జరుగుతూ ఉంటాయి. ఈ ప్రపంచమంతటినీ మర్చిపోవాలి. మన్మనాభవగా అయిపోవాలి. అంతకంటే ఇంకేం కావాలి? యోగ బలం ద్వారా మీరు మీ శరీరాన్ని వదిలేస్తారు. భక్తి మార్గంలో శ్రమ చేసినట్లు ఇక్కడ కూడా శ్రమ చేయాలి. శ్రమ చేసే మార్గంను బాబా చాలా ఫస్ట్ క్లాస్గా తెలుపుతూ ఉంటారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తే దేహభావం ఉండదు. తండ్రి సమానంగా అవుతారు. సాక్షాత్కారాలు చూస్తూ ఉంటారు. చాలా సంతోషంగా కూడా ఉంటారు. ఇదంతా చివరి స్థితి యొక్క మహిమ. మీ నామరూపాల నుండే మీరు భిన్నంగా అవ్వాలి. అలాంటప్పుడు ఇతరుల నామరూపాలను స్మృతి చేస్తే ఏ గతి పడుతుంది? జ్ఞానమేమో చాలా సులభం. ప్రాచీన భారతదేశపు యుగంలో ఇంద్రజాలం ఉంది. బ్రహ్మజ్ఞానులు కూడా ఇలాగే శరీరాలు వదులుతారని అర్థం చేయించారు. మనం ఆత్మలము, పరమాత్మలో లీనమవ్వాలని అనుకుంటారు. కానీ ఎవ్వరూ లీనమవ్వరు. వారు బ్రహ్మజ్ఞానులు. కూర్చుని కూర్చుని శరీరాన్ని వదిలేయటం ఈ బాబా కూడా చూశారు. వాయుమండలం చాలా శాంతిగా ఉంటుంది, నిశ్శబ్దమైపోతుంది. జ్ఞానమార్గంలో ఉన్న వారికి మాత్రమే నిశ్శబ్దంగా ఉండటం నచ్చుతుంది. శాంతిలో ఉండేవారు ఉంటారు. చాలామంది పిల్లలు ఇంకా బేబీలే, మాటిమాటికి క్రింద పడుతూ ఉంటారు. ఇందులో చాలా చాలా గుప్తమైన శ్రమ ఉంది.
భక్తి మార్గంలో శ్రమ కనిపిస్తూ ఉంటుంది. మాలను జపించటం, గదిలో కూర్చుని భక్తి చేయటం కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ మీరు నడుస్తూ తిరుగుతూ స్మృతి చేస్తూ ఉంటారు. వీరు రాజ్య పదవి తీసుకుంటున్నారని ఎవరికీ తెలియదు. యోగం ద్వారానే లెక్కాచారం అంతా సమాప్తం చేసుకోవాలి. జ్ఞానం ద్వారా సమాప్తమవ్వదు. లెక్కాచారం సమాప్తమయ్యేది స్మృతి ద్వారా మాత్రమే. కర్మభోగం స్మృతి ద్వారా సమాప్తమవుతుంది. ఇది చాలా గుప్తమైనది. బాబా అంతా గుప్తంగానే నేర్పిస్తారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, మనసా వాచా కర్మణ ఎప్పుడు కోపగించుకోరాదు. ఈ మూడు కిటికీలపై చాలా గమనముంచాలి. ఎక్కువగా మాట్లాడరాదు. ఒకరికొకరు దుఃఖమిచ్చుకోరాదు. సెకండ్ పాయింట్, జ్ఞాన యోగముల నశాలో ఉంటూ అంతిమ దృశ్యాలను చూడాలి. స్వయం లేక ఇతరుల నామరూపాలను మర్చి నేను ఆత్మను అనే స్మృతి ద్వారా దేహభావంను సమాప్తి చేసుకోవాలి. ఈరోజు వరదానము, స్నేహమనే బాణం ద్వారా స్నేహంతో గాయపరిచే స్నేహము మరియు ప్రాప్తి సంపన్న లవ్లీన్ ఆత్మాభవ. ఎలాగైతే లౌకిక రీతి ద్వారా ఎవరైనా ఎవరి స్నేహంలోనైనా లవ్లీన్గా అయినప్పుడు వారి ముఖం ద్వారా, నయనాల ద్వారా, వాచా ద్వారా వీరు లవ్లీన్గా ఉన్నారు, ప్రేమలో ఉన్నారని అనుభవం అవుతుందో, అలా మీరు స్టేజ్ పైకి వెళ్ళినప్పుడు మీలో ఎంతగా తండ్రిపై స్నేహం ఉత్పన్నమవుతుందో అంతగా స్నేహమనే బాణం ఇతరులను కూడా స్నేహంలో గాయపరుస్తుంది. ఉపన్యసించేటప్పుడు దాని లింకును ఆలోచించటం, పాయింట్ను రిపీట్ చేయటం ఈ స్వరూపం ఉండరాదు. స్నేహము మరియు ప్రాప్తుల సంపన్న స్వరూపము, లవ్లీన్ స్వరూపము ఉండాలి. అథారిటీగా ఉంటూ చెప్పటం వలన దాని ప్రభావం పడుతుంది. స్లోగన్, సంపూర్ణత ద్వారా సమాప్తి సమయాన్ని సమీపంగా తీసుకురండి.
అవ్యక్త సూచన: సత్యత మరియు సభ్యతారూపి కల్చర్ను సొంతం చేసుకోండి. ఇప్పుడు అందరూ ఎవరో ఉన్నారు అని అర్థం చేసుకుంటున్నారు. కానీ వీరే మరియు వీరు ఒక్కరే అనే అలజడి యొక్క నాగలిని ఇప్పుడు నడిపించండి. ఇప్పుడు వేరే వారు కూడా ఉన్నారు, అలా వీరు కూడా ఉన్నారు అని అనేంతవరకు చేరుకున్నారు. కానీ ఉండేది వీరు ఒక్కరే అన్న బాణం వేయండి. భూమి అయితే తయారైంది, ఇంకా తయారవుతూ ఉంటుంది. కానీ ఏదైతే పునాది ఉందో, నవీనత ఉందో, బీజము ఉందో అది కొత్త జ్ఞానం. నిస్వార్థమైన ప్రేమ, ఆత్మీక ప్రేమ ఉందని అనుభవం అయితే చేస్తారు. కానీ ఇప్పుడు ప్రేమతో పాటు జ్ఞానం యొక్క అథారిటీ గల ఆత్మలు సత్యమైన జ్ఞానం యొక్క అథారిటీ ఉంది అనేదాన్ని ప్రత్యక్షం చేయండి. అప్పుడు ప్రత్యక్షత జరుగుతుంది. అచ్చా, ఓం శాంతి.